Welcome to JANACHARITHRA NEWS. అక్షర కిరణం మానసిక వికలాంగుల ఆశ్రమానికి ఐదు క్వింటల బియ్యం వితరణ. రామన్నపేట మండలంలోని కక్కిరేణి గ్రామంలో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ రోజు అక్షర కిరణం నార్కెట్పల్లి ఆశ్రమానికి ఐదు క్వింటాల బియ్యాన్ని అనాథ ఆశ్రమానికి వితరణగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త వేముల సైదులు పాల్గొని వారు మాట్లాడుతూ, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడమే నిజమైన దైవ సేవ అని వారన్నారు. సిఐడిసి కక్కిరేణి టైలరింగ్ సెంటర్లో ఉన్న మహిళల సహకారంతో అనాథల ఆకలి తీర్చడం కోసం కృషి చేసిన వారి సేవలు అభినందనీయమని, చిన్న ప్రయత్నమే పెద్ద మార్పుకు దారితీసే విధంగా ప్రయత్నిస్తే సాధ్యం కానిది లేదని, మతి స్థిమితం లేని అనాథలను ఆదరించే విధంగా మానవతా దృక్పథంతో ఇక ముందు కూడా మరిన్ని ఇతర సేవా కార్యక్రమాలు ఇలాగే నిర్వహించుటకు ముందుకు యువకులు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్షర కిరణం కోఆర్డినేటర్ మేదరి కిరణ్ కుమార్, యాదాద్రి భువనగిరి సిఐడిసి ఇన్స్పెక్టర్ మెట్టు మధు, టైలరింగ్ డెమో కన్నుబోయిన నవ్య, అనంతర విజయలక్ష్మి, కనకమ్మ, భార్గవి, పుష్పమ్మ, నర్మద, కావ్య, సైదమ్మ, పారిజాత, భారతమ్మ, వరలక్ష్మి, రాధ, సంతోష, అనిత, సంధ్య, మమత, అనసూర్య తదితరులు పాల్గొన్నారు.